ఇది క్రీస్తు ఆజ్ఞ, ఇది రాజ్య సువార్త. దేవుని రాజ్యంలో ఒకే ఒక ఆజ్ఞ ఉంది, అది ఏంటది? మీరు ఒకరినొకరు ప్రేమించాలి. ఎవరు ఒకరినొకరు ప్రేమిస్తారు? యేసుక్రీస్తు నామమును నమ్ముకున్నవారు. యేసుక్రీస్తును తన కొరకు తండ్రి పంపించాడని ఎరిగినవాడు. ఏమన్నాడు? తన అద్వితీయ కుమారుని పంపెను, ఆయన మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను. ఇందులో ప్రేమ ఉంది. అంటే దేవుడు తన కుమారుని ఇవ్వడం కంటే గొప్ప ప్రేమ ఎవరన్నా చూపగలరా? మన కొరకు ప్రాణం పెట్టిన యేసు ప్రభు కంటే ఎక్కువ ప్రేమ మన మీద ఎవరన్నా చూపగలరా? చూపిస్తారేమో మీ బంధువులు అంటే మీకు యేసు ప్రభు కంటే మీ బంధువులకి ఎక్కువ ప్రేమ ఉండి ఉంటది బహుశా. అందుకనే మనం ఏదైనా ఫంక్షన్ తగలగానే ఈ రోజు కొంతమంది బట్టి నేను బాధపడుతున్నాను, కొంతమందిని బట్టి. వాళ్ళు ఇచ్చిన జవాబు ఏంటంటే, ఈ రోజు మీటింగు ఎప్పుడు ప్రకటన చేసాం? పోయిన నెల 9వ తారీఖున కదా. ఆ రోజు ఏమని ప్రకటన చేసాం? కనీసం సంఘంలో ఉన్నవారైనా ఆ రోజు ఎటువంటి ప్రోగ్రాములు పెట్టుకోవద్దు, సెకండ్ సాటర్డే ఖచ్చితంగా జరుగుతుంది, ఆ రోజు మీకు లాభం వచ్చే పని ఏదైనా తగిలినా కూడా దాన్ని వదులుకోండి అని చెప్పి కదా. దేవుణ్ణి ప్రేమించడం అంటారా? నమ్ముకోవడం అంటారా? సహోదరులు ప్రేమించడం అంటారా? సంఘాన్ని ప్రేమించడం అంటారా? క్రీస్తుని ప్రేమించడం అంటారా? ఇంకేమంటారో అలా చూసుకొని ఇంకా చెప్తున్నాను, నేనైతే ఇలా చెప్తున్నాను, వాళ్ళను వాళ్లే మోసం చేసుకుంటున్నారు. ఫస్ట్ వాళ్ళను వాళ్ళు ప్రేమించట్లే, వాళ్ళను వాళ్ళే ద్వేషిస్తున్నారు, వాళ్ళకు వాళ్ళే నష్టం చేసుకుంటున్నారు. నేను ఇంకో మాట చెప్తా, యేసు ప్రభు నమ్ముకున్నవాడు ఎవరినైనా ద్వేషిస్తున్నాడంటే ఫస్ట్ తనను తాను ద్వేషిస్తున్నాడు, రెండు సహోదరుని ద్వేషిస్తున్నాడు. సహోదరుని ద్వేషించేవాడు ఏమయ్యాడు? నరహంతకుడు, వాడు అబద్ధికుడు, దేవుణ్ణి ఎరగడని చెప్పాడు. ప్రేమ లేనివాడు దేవుణ్ణి ఎరగడు. కాబట్టి ఎరిగి ఉన్నానని చెప్పుకుంటున్నాడు, నిలిచి ఉన్నానని చెప్పుకుంటున్నాడు, కానీ ఎరిగినట్లుగాను లేడు, నిలిచి ఉన్నట్లుగా కూడా లేడు. చూడండి, ఎప్పుడు దేవుడు నిలిచి ఉంటాడో చెప్తున్నాడు. చూడండి 12వ వాక్యం, ఏ మానవుడును దేవుని ఎప్పుడును చూచి ఉండలేదు. చూడండి, మనం ఒకరినొకడు ప్రేమించిన ఎడల దేవుడు నీలో నాలో ఎప్పుడు నిలిచి ఉంటాడు అంటే ఒకరినొకరు ప్రేమిస్తే దేవుడు నిలిచి ఉంటాడు. ఏమంటే దేవుడు మనలో ఉన్నాడు అనడానికి మొదటి రుజువు ఏంటంటే చెప్పండి, మనం ప్రేమించడమే. ప్రేమించడం అంటే క్షమించాలి. ప్రేమించడం అంటే ఎవరు ఎలాంటి వారు వచ్చినా చేర్చుకోవాలి. చేర్చుకోవడానికి ఎటువంటి అబ్జెక్షన్ చెప్పకూడదు. ఎందుకు? దేవుడు మనల్ని చేర్చుకునేటప్పుడు ఏదైనా అబ్జెక్షన్ చెప్పాడా? ఒరే పనికి మాలోడా, ఓయ్ బుద్ధి లేని స్త్రీ, నువ్వు తప్పుడు బతుకు బతుకుతున్నావు, అబద్ధాలు ఆడుతున్నావు అని ఏమన్నా చెప్పాడా? నేరం మోపాడా? తన యొద్దకు వచ్చే వారిని తను ఎంత మాత్రము త్రోసివేవాడు కాదు. సమస్త జనులారా నా యొద్దకు రండి, ఏమిస్తాను? ఆయన మంచివారి మీద చెడ్డవారి మీద కూడా ఏం చేస్తున్నాడు? అందరికీ మేలు చేస్తున్నాడు. అంచేత దేవుణ్ణి నమ్మిన వారు దేవుని లక్షణంలో, దైవ లక్షణములో, దైవ స్వరూపములో మొదటి లక్షణం ఏంటి? ప్రేమ. ఇప్పుడు నేను అక్కడ అన్నాడు, ఏ మానవుడు దేవుని ఎప్పుడు చూడలేదు. సింపుల్గా అర్థం చేసుకుంటే అదే క్రీస్తు బోధ. మనము ఒకరినొకడు ప్రేమించిన ఎడల దేవుడు ఎక్కడ ఉంటాడు? మనలో నిలిచి ఉంటాడు. తర్వాత ఏమనుంది? ఆయన ప్రేమ మన యందు ఏమన్నాడు? సంపూర్ణమవుద్ది. ఒకరినొకరు ప్రేమిస్తే దేవుడు ఎక్కడ ఉంటాడు? ఎక్కడ ఉంటాడు? పరలోకంలో ఉంటాడా? ఇది చాలు వర్తమానం. ఈ రోజుకి వర్తమానం చాలు మీకు ఎక్కితే, అర్థమైతే, గ్రహిస్తే అయిపోయింది. ఇదే క్రీస్తు బోధ. ఒకరినొకరు ప్రేమించాలనే ఆజ్ఞలో నిలిచి ఉండకుండా దాన్ని విడిచి ముందుకు సాగువాడు అబద్ధికుడు. వాడు అసలు దేవుని ఎరగడు. వాడు దేవుడి గురించి ఏం చెప్తాడు మనకి? తర్వాత చూడండి 13, దీని వలన మనం ఆయన యందు నిలిచి ఉన్నామనియు ఆయన మన యందు ఉన్నాడనియు. అసలు దేవుడు మనలో ఉన్నాడు, దేవునిలో మనం నిలిచి ఉన్నామనే సంగతి మనకెలా తెలుస్తుంది? మనం ఒకరినొకరు ప్రేమిస్తే ఆయన ప్రేమ ఏమవుద్ది? మనలో పరిపూర్ణమవుద్ది, సంపూర్ణమవుద్ది. అప్పుడు ఆయన యందు మనమున్నామని, మన యందు ఆయన నిలిచి ఉన్నాడని మనం తెలుసుకుంటాం. అంటే ఇప్పుడు దేవుణ్ణి తెలుసుకోవడానికి మార్గం ఏంటి చెప్పండి? ఏమండి, ప్రేమ అనే ఆజ్ఞలో ఏ మతము దీని ముందు పనిచేయదు. నేను మళ్ళీ చెప్తున్నాను, క్రైస్తవ మతంలో కూడా ప్రేమ లేదు. మతములో ప్రేమ ఉండదు, జీవములో ఆజ్ఞ ఉంది. జీవం, జీవితం, దేవుని జీవం ఎవరు? యేసుక్రీస్తు. ఆ జీవితంలో ఉండాల్సింది ఏంటి? ప్రేమ. ప్రేమ అంటే ఎవరు? దేవుడు. ప్రేమ అంటే ఎవరు? దేవుడు. దేవుడు ఎప్పుడు నిలిచి ఉంటాడు? మనం ఒకరినొకరు ప్రేమించినప్పుడు. ఒకరినొకరు ప్రేమించాలంటే ముందు మనం ఏం చేయాలి? దేవుని ఆజ్ఞ పాటించాలి, దేవుని నమ్మాలి, లేకపోతే క్రీస్తుని నమ్మాలి. సంఘానికి ఈ రెండు, కొలసి సంఘము అలాగే ఎఫెసు సంఘం, ఈ రెండు పాటిస్తున్నారు. చూపిస్తాను చూడండి వాక్యంలో, ఇప్పుడు మీకు అర్థమవుతుంది. వాళ్ళే దేవుని రాజ్యంలో ఉన్నారు, వాళ్ళే క్రీస్తు బోధలో ఉన్నారు, వాళ్ళే తండ్రి చిత్తం ఏంటంటే మీరు ఒకరినొకరు ప్రేమించు. మళ్ళీ చదువుతున్నాను, ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 15వ వచనం. ఈ హేతు చేత చూడండి, ప్రభువైన యేసునందలి విశ్వాసమును గూర్చియు పరిశుద్ధులందరి ఎడల మీరు చూపుచున్న విశ్వాసమును గూర్చియు. విశ్వాసము అనే చోట ఏముంది? కింద ఫుట్ నోట్ లో ప్రేమను ఉంది. అంటే యేసు ఎడల విశ్వాసము, పరిశుద్ధులందరి ఎడల మీరు చూపుచున్న ప్రేమను గూర్చియు నేను విన్నప్పటి నుండి. అంటే ఇప్పుడు ఎఫెసీ సంఘము యేసు ప్రభుని విశ్వసించిందా? ఆ విశ్వాసాన్ని గురించి పౌలు విన్నాడు. అలాగే పరిశుద్ధులందరి ఎడల వీడు ప్రేమ చూపుతున్నారా? అంటే పరిశుద్ధులందరి ఎడల విశ్వాసం కలిగి ఉన్నారా? ఒక మాటలో చెప్పాలంటే విశ్వాసం అంటే ప్రేమ, ప్రేమ అంటే విశ్వసించడం అంతే. ఇప్పుడు భార్యను విశ్వసించడం అంటే భార్యను ప్రేమించడమే, భర్తను విశ్వసించడం అంటే భర్తను ప్రేమించడమే. ఇది మనుషుల యొక్క రూల్ ఇది అన్నమాట, మనుషులు దృష్టిలో ఇది. కానీ దేవుడు ఒక్కటే, ఆయనే విశ్వాసం, ఆయనే ప్రేమ.
సరిగ్గా అర్థమైందా? అర్థం కాలేదా? అర్థమైందా? అర్థం కాలేదా? ఈ సూత్రం పట్టుకోండి, ఈ సూత్రాన్ని అనుసరించి మీరు బైబిల్ చదవండి, బైబిల్ అద్భుతంగా మీకు అర్థమవుతుంది. బైబిల్ మీకు చదువుతుంటే ఆనందం, సంతోషం కలుగుతుంది. మీరు సంతోషంతో సాక్ష్యం ఇస్తారు. ఈ దుర్బోధకులు అందరినీ మీరు పట్టేసుకుంటారు. వీడు అబద్ధికుడా, వీడు మోసగాడా, లేకపోతే వీడు అసలు వీడికి దేవుడు తెలుసా తెలీదా అనేది మీరు వెంటనే అర్థం చేసుకుంటారు. ఒకడు మాట్లాడుతున్నప్పుడే వాడు అసలు నిజంగా దేవుడిని ఎరిగినవాడా, వాడు దేవుడిని ఎందు నిలిచి ఉన్నాడా, దేవుడు అతనిలో ఉన్నాడా లేడా, ఆయన వాక్యం అతనిలో ఉందా లేదా తెలిసిపోద్ది మనకి. క్రీస్తు బోధలో ఉన్నాడా, లేకపోతే అపవాది అనుచరుడుగా ఉన్నాడా, దెయ్యాల బోధలో ఉన్నాడా, భ్రమపరిచే ఆత్మను కలిగి ఉన్నాడా, సత్యస్వరూపమైన ఆత్మ అతనిలో ఉన్నాడా? అంటే పరిశుద్ధాత్మ వలన వీడు బోధిస్తున్నాడా, లేకపోతే భ్రమపరిచే ఆత్మ వల్ల బోధిస్తున్నాడా? గమనించాలి, మనకు తెలిసిపోద్ది. ఎప్పుడంటే వాక్యం చూడండి, సంఘం ఏం చేస్తుంది? ప్రభు అయిన యేసునందలి విశ్వాసమును గూర్చి పరిశుద్ధులందరి ఎడల మీరు చూపుచున్న విశ్వాసం అంటే ప్రేమను గూర్చు నేను వినినప్పటి నుండి అన్నాడు. అంటే ఎఫెసు సంఘంలో విశ్వాసము ప్రేమ రెండు ఉన్నాయా? విశ్వాసం ప్రేమ తర్వాత వచ్చేది ఏంటి? నిరీక్షణ. ఏంటండి? నిరీక్షణ. మూడు నిలుస్తాయి శాశ్వతంగా అని చెప్పాడు కొరింథీ 13వ అధ్యాయంలో. ఏంటవి? విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ. ఈ మూడు నిలుస్తాయి. కానీ వీటిలో శ్రేష్టమైనది ఏంటి? ప్రేమ. ఎందుకు శ్రేష్టమైనది అన్నాడు? ప్రేమే దేవుడై ఉన్నాడు కాబట్టి. ప్రేమ ఏమై ఉన్నాడు? దేవుడై ఉన్నాడు కనుక. దేవుడిని నమ్ముకోవడం అంటే ఏదో మర్మాలు వినవలసిన అవసరం ఏం లేదు. నువ్వేం చేస్తున్నావు? నువ్వు వ్యభిచరిస్తున్నావా? నువ్వు దొంగతనం చేస్తున్నావా? అబద్ధాలు ఆడుతున్నావా? దేవుడి కోసం రోషంగా బ్రతకాలా, లేకపోతే నరకానికి పోతావు? ఇది కాదు సువార్త. అసలు ఇటన్నీ ఎలాగో అదే స్థితిలో ఉన్నారు అందరూ, అవునా? మళ్ళీ అదే చెప్పాలా మనం? అది చెప్పాలా? అసలు ఏం లేదని అది వచ్చింది. దేవుని గురించిన జ్ఞానం, వివేకం. అసలు యేసు ప్రభు నమ్మితే మనలో ఏం జరిగింది? ఎవరన్నా చెప్పగలరా? యేసు ప్రభు నమ్మినప్పుడు నీలో ఏం జరిగింది? ఏం జరిగిందో ఏమో నాకేం తెలియదు. బాప్తీసం తీసుకుంటావా అని అడిగారు. తీసుకోపోతే మళ్ళీ ప్రభు బలలో చేయి పెట్టడానికి ఆదివారం రొట్టె రసం తీసుకోవటానికి కుదరదని ఏం చేశారు? అందరూ తీసుకుంటున్నారు ఈ ప్రసాదం, నేను కూడా తీసుకోవాలని చెప్పి ఏం చేశారు? ములిగేశారు బాప్తీసం. అంటే దేవుని రాజ్యంలోకి ఎలా వచ్చేసారు తెలుసా? బలాత్కారంగా వచ్చేసాడు. బలాత్కారంగా వచ్చేసాడు. ఈ దేవుని రాజ్యాన్ని బలాత్కారులు ఆక్రమించేసుకుంటున్నారు. పరలోకానికి ఎవరు బలాత్కారు రాలేరు. ఏంటి? పరలోకానికి ఎవరైనా బలాత్కారులు బలవంతంగా వచ్చేస్తారా? వస్తారా? పరిశుద్ధత లేకుండా, సహోదరుని ప్రేమించకుండా, దేవుని ఆజ్ఞ పాటించకుండా పరలోకంలో ఎవడూ ప్రవేశించలేడు. కానీ వీళ్ళు వచ్చింది ఎక్కడికి?
పరలోక రాజ్యంలోకి. రాజ్యం అంటే ఏంటి? సంఘంలోకి వచ్చేసారు. ఇప్పుడు మీకు అర్థమయ్యే వాక్యం చూపిస్తాను చూడండి. ఏంటంటే అది చూపించక ముందర కొలసి పత్రికలో కూడా ఇదే మాట చదువుదాం చూడండి ఒకసారి. కొలసి పత్రిక ఇక్కడ మూడు ఉంటాయి. అంటే కొలసి పత్రిక క్రీస్తు యొక్క దైవత్వాన్ని తెలియజేస్తా ఉంది. మొదటి అధ్యాయము 3, 4 వచనాలు చూడండి. ఇక్కడ మొదట నిరీక్షణ గురించి చెప్తున్నాడు. ఏంటండి, ఎక్కడ ఉంది క్రైస్తవ నిరీక్షణ? పరలోకమందు ఉంది, భూమి మీద కాదు. ఎక్కడుంది మన నిరీక్షణ? పరలోకంలోనే ఉంది. క్రీస్తు యేసునందు ఆ నిరీక్షణను బట్టి, పరలోకమందున్న మన నిరీక్షణను బట్టి ముందు మనం ఏం చేసాం? క్రీస్తు యేసునందు మీకు కలిగి ఉన్న విశ్వాసమును గూర్చియు విశ్వాసం ఉంచాడు క్రీస్తు మీద. తర్వాత ఏం చేస్తున్నారు? పరిశుద్ధులు అందరా కొందరా, అందరా కొందరా, ఇంకెవరిని వేరు చేయకండి. వాళ్ళ దొంగలు, వాళ్ళ అబద్ధికులు, వాళ్ళ మోసగాళ్ళు దేవుడు తెలుస్తాడు. గోధుమలు గురుగులను వేరు చేసే టైం ఉందా లేదా? ఉంది. మన పని ఏంటి? ఒకరినొకరు ప్రేమించడమే. వాళ్ళు మంచోళ్ళైనా చెడ్డోళ్ళైనా ప్రేమించడమే, క్షమించడమే, ఓర్చుకోవడమే, చేర్చుకోవడమే మన పని. ఎన్నిసార్లు మనకు అపకారం చేసినా మళ్ళీ వస్తే రా అంట. ఎందుకు? ప్రభు తోసేస్తున్నాడా? తోయట్లే. సరే చదువుతూ ఏమన్నాడు అక్కడ? పరిశుద్ధులందరి మీద మీకున్న ప్రేమను గూర్చియు మేము విని ఎల్లప్పుడూ మీ నిమిత్తం ప్రార్థన చేయొచ్చు ప్రభువగు యేసుక్రీస్తు యొక్క తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను అన్నాడు. గమనించండి, సంఘంలో ఏముండాలి? మొదట యేసు క్రీస్తు నందలి విశ్వాసం, తర్వాత పరిశుద్ధులందరి ఎడల ప్రేమ. ఇది ఉంటే సేవకుడు ఏం చేస్తాడు? కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాడు. ఇంతే సంఘంలో ఉండాల్సిన ఈ రెండే. ఎప్పుడు ఇది సాధ్యం? నిరీక్షణ పరలోకమందు ఉంటే, భూమి మీద ఉంటే కాదు. మనకి ఎంతసేపు ఈ భూమి మీదే. ఈ రోజు ఒక్కరోజు మానేస్తే లక్షల లాస్ వచ్చేస్తాయి ఇలాగే వేల. ఎందుకు పిచ్చివాళ్ళు 500కి 1000 రూపాయలకి క్రీస్తుని పోగొట్టుకుంటున్నారు. క్రీస్తును సంపాదించుకోవాలి. ఎక్కడ దాచుకోవాలి క్రీస్తుని? హృదయంలో భద్రపరుచుకోవాలి. 1000కి 2000కి క్రీస్తుని ఏం చేస్తున్నారు? తాకట్టు పెట్టేస్తున్నారు, ఈరోజు అమ్మేస్తున్నారు. అయితే వీళ్ళు వీళ్ళనే బలాత్కారులు అంటారు. వీళ్ళనే అంటే ఏంటి? సంఘం ఒక సత్క్రియ చేస్తుంది, సంఘం ఒక సత్క్రియ చేస్తుంది. ఆ సత్క్రియలో పాలువారై ఉండటం మానేసి వెళ్ళిపోయారు. అసలు కనీసం చెప్పాల్సిన సేవకులు కూడా పిలిస్తే నేను రావట్లేదని చెప్పరు, వస్తానంటే రాడు. వీళ్ళు అబద్ధికులే కదా. కనీస బాధ్యత ఏంటి? నేను రావట్లేదని మెసేజ్ అన్నా పెట్టొచ్చు కదా. నేను వాట్సాప్ మెసేజ్ పెట్టాను, ఏమండి పాంప్లెట్ పంపించాను, అన్నయ్య నేను రావట్లేదు. నాకు ఒక పాస్టర్ గారు మాత్రమే పెట్టాడు. ఏమని తెలుసా? అయ్యా ఈరోజు మా సంఘంలో మొదటి పుట్టినరోజు ఉంది, లేకపోతే మానేద్దాను. నాకు గుర్తుంది, కానీ ఆ మొదటి పుట్టినరోజు మీటింగు పగలే జరుగుతుంది కనుక తప్పనిసరి పరిస్థితుల్లో నేను రాలేకపోతున్నాను అని మెసేజ్ పెట్టాడు. మరి మిగిలిన వాళ్ళకి ఫోన్ లేవా? వాళ్ళకి మెసేజ్ పెట్టడానికి జ్ఞానం లేదా? ఉంది. నిర్లక్ష్యం అన్నమాట. నేను విశ్వాసుల్ని క్షమించగలను, కానీ దేవుని సేవకులుగా బాధ్యత కలిగినటువంటి స్థానంలో బాధ్యతల్లో ఉండి సువార్త సేవకులుగా ఉండి నేను రాలేకపోతున్నానని కూడా చెప్పట్లేదు అంటే, మెసేజ్ ఇవ్వలేదంటే వాళ్ళని ఏ విధంగా మనం చూడాలి? ఆలోచించేయండి. అలాంటి విషయాలు నన్ను చాలా బాధిస్తున్నాయి. నేను ఒక మాట అయితే ఈ సందర్భంలో అనక తప్పదు. నేను ఎవరికి రూపాయి సహాయం చేసినా ప్రభు ప్రేమను బట్టే చేస్తున్నాను. కానీ అది స్వార్థానికి వినియోగించుకుంటే నష్టం నాకు కాదు, వాళ్ళకే. ఎవరైనా ఈ ప్రేమను దుర్వినియోగం చేస్తే వాళ్ళు ఇంకా ఎక్కువ నష్టపోతారు. వాళ్ళు ఏ విషయంలోనూ పైకి రాలేరు. దాన్ని నేనేం శపించట్లా, నేను హెచ్చరిస్తున్నా. ఏమండి, క్రీస్తు నామమును బట్టి చూపిన ప్రేమను మరుచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు. ప్రభు నాకు ఖచ్చితంగా ప్రతిఫలం ఇస్తాడు. అయితే దేవుని రాజ్యము లేక పరలోక రాజ్యము, పరలోకము అనే రెండు విషయాలు వేరియేషన్ తెలియకపోతే, తర్వాత ధర్మశాస్త్రం వలనైన నీతి, విశ్వాసం వలనైన నీతి, ఈ రెండిటికి వ్యత్యాసం తెలియకపోతే, క్రీస్తు బోధ, క్రీస్తు బోధ అపోస్తుల బోధ, ఈ క్రీస్తు బోధకు లేకపోతే క్రీస్తు బోధకు భిన్నమైనటువంటి బోధకు కలిపి చెరిపేటి బోధకు వ్యత్యాసం తెలియకపోతే సంఘం ఎంత భయంకరంగా ఉంటుందో అదే నేటి దినాల్లో మనం చూస్తాం. అట్లాంటి సంఘం, పాడైపోయిన సంఘాన్ని మనం చూస్తున్నాం. క్రీస్తును బాహాటంగా అవమానపరిచే సంఘాన్ని మనం చూస్తున్నాం. క్రీస్తును మరలా మరలా సిలువ వేసేటువంటి క్రైస్తవ మతాన్ని మనం చూస్తున్నాం. క్రీస్తును బయట లోకంలో అవమానపరిచి హేళనకు గురి చేస్తున్నటువంటి, క్రీస్తును చూపలేనటువంటి వారు మతస్థులు మనం చూస్తున్నాం. మతపరమైన సంఘాలు ఉన్నాయి. ఈ మతంలో మళ్ళీ కులపరమైన సంఘాలు ఉన్నాయి. అంటే ఒక కులమోళ్ళు అందరూ సంఘం పెట్టుకుంటారు. పాస్టర్ గారు ఏ కులమోడో విశ్వాసులు అందరూ అదే కులానికి సంబంధించిన వ్యక్తులు వస్తాం చూస్తున్నాం. అలాగే పెళ్లి సమయం వచ్చేటప్పటికి మా కులంలో వ్యక్తే కావాలి, విడాకుల సమయానికి వస్తే ఎవడైనా ఒకటే, అంతే కదా. ఇప్పుడు మన కులంలో చేసుకుంటే విడాకులు రాకూడదు, గొడవలు రాకూడదు కదా. మన కులంలో చేసుకుంటే ప్రేమ ఉండాలి కదా, సహనం ఉండాలి కదా, ఓర్పు ఉండాలి కదా. మన కులంలో చేసుకున్నాం అంటే గొడవ వస్తే ఏ కులపోడైనా మన కులపోడైనా మనోడైనా పగవాడు అయిపోతున్నాడు. అలాంటప్పుడు యేసుప్రభు మనిషిని మనిషిగా ప్రేమించలేనప్పుడు, క్రీస్తులో ఉన్నవారిని పరిశుద్ధులని నీతిమంతులని దేవుడు అంటే, మళ్ళీ ఇక్కడ కులం చూసుకుంటున్నారంటే వాళ్ళకి క్రీస్తు ఎటువంటి సంబంధము లేదు. అందుకే వీళ్ళందరినీ ఏమన్నాడు తెలుసా? బలాత్కారులు అన్నాడు. బలాత్కారులు అన్నాడు. మత్తయి సువార్త 11వ అధ్యాయం. ఈ దేవుని రాజ్యంలో ప్రేమ ఉండాలి, కానీ ఏముంది తెలుసా? విభజన ఉంది. చిరిచేస్తున్నాడు సైతానుడు, రెచ్చిపోతున్నాడు. 11వ అధ్యాయము 11వ వచనం నుంచి చూడండి. స్త్రీలు కనిన వారిలో బాప్తిస్మమిచ్చు యోహాను కంటే గొప్పవాడు పుట్టలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. అయినను పరలోక రాజ్యములో అల్పుడైన వాడు అతని కంటే గొప్పవాడు. బాప్తిస్మమిచ్చు యోహాను దినములు మొదలుకుని ఇప్పటి వరకు పరలోక రాజ్యము బలాత్కారంగా పట్టబడుతుంది.
బలాత్కారులు దాన్ని ఆక్రమించుకొనుచున్నారు. దీని అర్థం ఏంటి? దీని అర్థం, దీని భావం మనకు తెలియాలంటే పరలోక రాజ్యానికి పరలోకానికి ఉన్న మధ్య వ్యత్యాసం మనకు తెలియాలి. పరలోక రాజ్యము సమీపించింది కాబట్టి మారు మనసు పొందండి అని యేసు ప్రభు సువార్త ప్రకటించాడు కదా ఏమండి? అదేనా? మత్తయి సువార్తలో, మార్కు సువార్తలో ఆయన ఏం చెప్తున్నాడో మనం చూస్తున్నప్పుడు దేవుని రాజ్యం అన్నాడు. అక్కడ మార్కు సువార్తలో ఏమని వాడతాడు? దేవుని రాజ్యం. చూడండి మాటలు, మార్కు సువార్త, మత్తయి తర్వాత ఏముంది? మార్కే కదా. 1వ అధ్యాయము 15వ వచనం చూడండి. యేసు 14, 15 కలిసి ఉన్నాయి. యేసు చెరపట్టబడిన తర్వాత, యోహాను చెరపట్టబడిన తర్వాత యేసు కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యం సమీపించింది అన్నాడు. ఏం సమీపించింది? ఈ మాట రాసే సమయానికి దేవుని రాజ్యం వచ్చిందా రాలేదా? రాలే ఇంకా. యేసుక్రీస్తు మరణ పునరుద్ధానం తర్వాత దేవుని రాజ్యం వచ్చింది. ఇది మీకు వివరిస్తాను. ఇక్కడ ఏం చెప్తున్నాడు? ఎవరు చెప్తున్నారు? యేసు ప్రభే చెప్తున్నాడు. ఏమని? దేవుని రాజ్యము సమీపించింది అన్నాడు. ఈ దేవుని రాజ్యం ఎలా వస్తుంది? ప్రత్యక్షంగా వస్తుందా? పరోక్షంగా వస్తుందా? డైరెక్ట్గా వస్తుందా దేవుని రాజ్యం? దేవుని రాజ్యం వచ్చిందా రాలేదా? ఆ దేవుని రాజ్యంలో మీరున్నారా లేరా అది తెలుసుకుందాం. చూడండి అక్కడ ఏమనుంది? మారు మనసు పొంది సువార్త నమ్మండి. ఏమి నమ్మాలి? సువార్త నమ్ముడని చెప్పుచు దేవుని సువార్త ప్రకటించుచు అన్నాడు. చూసారా, ఇక్కడ మూడు పదాలు మళ్ళీ కనబడుతున్నాయి మనకి. దేవుని రాజ్యము, సువార్త, తర్వాత దేవుని సువార్త. టోటల్గా మనం ముందు చదివాం కదా, నేను చేయి బోధ ఎవరిది? తండ్రిది, దేవునిది. పరిశుద్ధాత్ముడు కూడా ఎవరు బోధ చేస్తాడు? నా బోధ చేస్తాడు. నా వాటిలోని తీసుకునే బోధిస్తాడు. టోటల్గా సువార్త అంటే దేవుని సువార్త, అదే దేవుని రాజ్యము, అది సమీపించింది అంటాడు. చూద్దాం, లేఖనాల్లోంచి చూద్దాం. మార్కు సువార్త 10వ అధ్యాయము చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు కొంచెం నాతో కలిసి వినండి. 10-15 చూడండి, లేదా 14 నుంచి చూడండి. యేసు అది చూచి కోపపడి, చిన్న బిడ్డలను నా యొద్దకు రానియుడి, వారిని ఆటంకపరచవద్దు, రేపు దేవుని రాజ్యము అంటే పరలోక రాజ్యమా దేవుని రాజ్యమా? ఇంకా మీకు కన్ఫ్యూజన్ ఉంటుంది, తర్వాత చదివితే అర్థమవుతుంది. దేవుని రాజ్యం ఎలాంటి వారిది అంటే పరలోకమా ఎలాంటి వారిది అని పరలోకం గురించి చెప్తున్నాడా? యేసు ప్రభు చెప్తున్నది ఇక్కడ పరలోకం గురించా?
సంఘం గురించా? 15, చిన్న బిడ్డ వలె దేవుని రాజ్యము అంగీకరింపనివాడు అందులో ఎంత మాత్రమును ప్రవేశింపడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని చెప్పి ఆ బిడ్డలను ఎత్తి కౌగిలించుకుని వారి మీద చేతులుంచి ఆశీర్వదించెను. ఇక్కడ దేవుని రాజ్యంలో ప్రవేశించేది ఎవరు అని అంటే దేవుని రాజ్యాన్ని చిన్న బిడ్డలాగా అంగీకరించాలి. చిన్న బిడ్డలాగా అంగీకరించాలంటే ఇప్పుడు పెద్దోడైపోయాడు, వాడు చిన్న బిడ్డ అవ్వాలి. మన రాజుగారు ఉన్నారు, ఆయనకి 50 సంవత్సరాల వయసు. మీ ఇద్దరం ఇంచుమించు ఒక సంవత్సరం అటు ఇటు అనుకోండి. ఆయన ఎన్ని సంవత్సరాల తర్వాత చిన్న బిడ్డ అయ్యారండి మీరు? 50 సంవత్సరాలు అంటే దగ్గర దగ్గర 49, 48, 49. అంటే ఆయన చిన్న బిడ్డను అయ్యానన్న సంగతి 50 సంవత్సరాలు తెలిసింది ఆయనకి. ర్యాలింగ్ సంఘానికి వచ్చే వరకు ఆయన తిరిగి జన్మించానని, నాకు ఈ లోకంతో ఏ సంబంధం లేదని, నేను పరలోక సంబంధినని, దేవుని రాజ్యంలోకి వచ్చానని ఆయనకి తెలీదు. ఇక్కడికి వచ్చిన తర్వాతే నేర్చుకున్నాడు. సరిగ్గా వినండి. ఇప్పుడు చిన్న బిడ్డల వంటి వారైతేనే కానీ పరలోక రాజ్యం, ఇక్కడ ఏమన్నాడు? దేవుని రాజ్యంలోకి ఎంత మాత్రము ప్రవేశించడు. 23వ వచనం చూడండి. చుట్టూ చూచి ఆస్తి గలవారు దేవుని రాజ్యంలో ప్రవేశించుట ఎంతో దుర్లభమని తన శిష్యులతో చెప్పాడు. అంటే పరలోకంలో ప్రవేశించటం అంటే డబ్బున్న వాళ్ళకి పరలోకం లేదా? అది చెప్తున్నాడా? మీలో ఎంతమందికి ఆస్తులు ఉన్నాయి చెప్పండి. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, నేను దేవుని రాజ్యంలో ఉన్నాను, ఎందుకంటే నేను ఆస్తిని ప్రేమించట్లా, నా మనసు ఆస్తి మీద లేదు. అది నాకు తెలుసు, నాతో కలిసి ప్రయాణం చేస్తున్న నా సహోదరి సహోదరులకు తెలుసు, అలాగే నా స్నేహితులకు తెలుసు, నాతో సన్నిహితంగా మలిగే బ్రతికి జీవించే వాళ్ళకి తెలుసు. ఎవరికి ఏమి తెలియవలసిన అవసరం లేదు. నేను దేవుని ఎదుట మాత్రమే చిన్న బిడ్డ వల్లే దేవుని రాజ్యాన్ని అంగీకరించాలి. ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించటం అనేది అక్కడ ఒక ఉదాహరణ కూడా చెప్పాడు చూడండి. 24, ఆయన మాటలకు శిష్యులు విస్మయముందిరి. అందుకు యేసు తిరిగి వారితో ఇట్లనెను, పిల్లలారా చూడండి, తమ ఆస్తి యందు నమ్మిక ఉంచువారు ఎంతో దుర్లభం అన్నాడు. అంటే ఖచ్చితంగా ప్రవేశించే అవకాశం ఎక్కడో ఉంది, కానీ కష్టం అని చెప్తున్నాడు. వీళ్ళు దేని యందు నమ్మిక ఉంచారంట? ఆస్తి యందు నమ్మిక ఉంచువాడు సహోదర ప్రేమ కలిగి ఉంటాడా? యేసు ప్రభునందు విశ్వాసం ఉంచువాడే సహోదరుణ్ణి ప్రేమిస్తాడు. ఆస్తి యందు నమ్మిక ఉంచువాడు దేవుని రాజ్యంలో ప్రవేశించడంటే వాడికి సంఘంలో ప్రవేశమే లేదు, ఎంట్రన్స్ లేదు వాడికి. వస్తాడా? వచ్చేస్తాడు, బలవంతంగా వచ్చేస్తాడు.
పెద్దగా ఉంటాడు, అలాగే పాటలు పాడతాడు, ప్రార్థనలు చేస్తాడు, అన్నీ చేస్తాడు. కానీ దేవుని రాజ్యంలో అంటే పరలోకానికి చెందినవాడు కాదు వాడు, భూ సంబంధమైన సంగతులు ఆలోచన చేస్తాడు. ఇక్కడ డబ్బులు ఎలా పోజేద్దాం, ఎలా కార్యక్రమాలు చేద్దాం, అన్నీ లెక్కలేస్తూ ఉంటాడు. లెక్కలేసుకుంటూ ఉంటాడు, ఇదే పని మీద ఉంటాడు. ఇంకా సత్కార్యాలకు ఉండదు, అంటే నిష్కపటమైన సహోదర ప్రేమ ఉండదు, కల్మషం ఉంటుంది, లోపల దుష్టత్వం ఉంటుంది. తర్వాత ప్రేమించే విషయంలో, క్షమించే విషయంలో వీడెవడు మనకు మావుడే, మావోడైతే ఒక ప్రేమ, మనోడు కాదు. ఇప్పుడు నాకంటే తక్కువ కులమోడైతే అని ఇంకో తేడాగా చూడడం. చూడండి, ఇప్పుడు యోహాను సువార్తలోకి వెళ్ళి మాట్లాడదాం. ఇంకొక మాట అండి, ఆ మాట చదువుతాను కదా. శిష్యులు విస్మయం పొందారు. 25వ వచనం, ధనవంతుడు దేవుని రాజ్యములో ప్రవేశించుట కంటే ఒంటె సూది బెజ్జములో దూరుట సులభం. అంటే దీన్ని ఏమని చెప్తున్నాడు? చాలామంది ఒంటంటే ఎలా అర్థం చేసుకుంటారంటే ఏదో పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ చేస్తూ ఉంటారు. అవన్నీ వద్దు. యేసు ప్రభు సూటిగా చెప్పాడు, ఒంటిని సూది బెజ్జంలోంచి కూడా వచ్చేసేంత ఈజీ ఈజీ అంటున్నాడు. కానీ ఈ ధనవంతుడు దేవుని రాజ్యంలో అంటే సంఘంలో చేరటం అనేది, సంఘంలోకి వస్తాడు, జనాభా లెక్కల్లో ఉంటాడు, కానీ దేవుని లెక్కల్లో ఉండడు. పరలోకంలో చోటు ఉండదు వీడికి. అక్రమం చేయవారులారా నా యొద్ద నుండి పొండి, ఆ లెక్కల్లో ఉంటాడు అనమాట. గమనించాలి మీరు, బలాత్కారులు అనమాట వీళ్ళు. యేసుప్రభు చెప్పాడు, యోహాను దినములు మొదలుకొని బాప్తిస్మం ఇచ్చి యోహాను దినుకొని ఇప్పటి వరకు అంటే దేవుని రాజ్యం బలాత్కారంగా పట్టబడుతుంది అన్నాడు. బలాత్కారులు దేవుని రాజ్యాన్ని ఆక్రమించుకుంటున్నారు అన్నాడు. మీరు ఆలోచన చేయాలా, అసలు దేవుని రాజ్యంలోకి ప్రవేశం ఎట్లాగా అని ఆలోచిస్తే, ఇక్కడ దేవుని రాజ్యంలోకి ప్రవేశం చిన్న బిడ్డల వంటి వారు అవ్వాలి ఒకటి. రెండు, ధనము యందు నమ్మిక ఉంచకూడదు. ఏంటండి? ధనము యందు నమ్మిక ఉంచకూడదు. యేసు ప్రభుని అడుగుదాం. యోహాను సువార్త 3వ అధ్యాయం 3వ వచనం. అందుకు యేసు అతనితో, అసలు దేవుని రాజ్యాన్ని చూడాలంటే, ఇప్పుడు దేవుని రాజ్యం చూడటం అంటే ఏంటి? ఇక్కడ పరలోకాన్న, పరలోకం గురించి చెప్తున్నాడా? చాలామంది అసలు క్రీస్తు సంఘంలో వాళ్ళు ఒక అవయవంగా లేరు, క్రీస్తు సంఘంలో భాగమై వాళ్ళు లేరు. వాళ్ళు బలాత్కారంగా సంఘంలోకి దూరిపోయారు, వాళ్ళు క్రొత్తగా జన్మించలేదు. నేను చెప్పా పోయినసారి మనం చెప్పాం, అసలు కొత్తగా జన్మించటం అంటే దేని నుంచి జన్మించాలి? వాక్య మూలంగా జన్మించాలి, దేవుని వలన పుట్టాలి, తర్వాత పునర్జన్మ ఎత్తాలి, తర్వాత పరిశుద్ధాత్మ వలన నూతన పరచబడుతున్న నవీన స్వభావాన్ని ధరించుకోవాలి, నూతన సృష్టి కావాలి.
క్రీస్తు యేసునందు ఉండాలా. ఓకేనా? అక్కడి నుంచే కదా మనం వచ్చాం. క్రీస్తు యేసునందు ఎవరున్నారు? మళ్ళీ అడుగుతున్నాను, క్రీస్తు యేసునందు ఎవరున్నారు? సహోదరుని ప్రేమించేవాళ్ళు. దేవుని యందు ఎవరు నిలిచి ఉన్నారు? సహోదరులను ప్రేమించేవాళ్ళు. ఇప్పుడు ఆయన యందు నిలుచునున్నానని చెప్పుకున్నవాడు ఆయన ఎలా నడుచుకున్నాడో అలాగే నడుచుకున్న బద్ధుడై ఉన్నాడు. యేసు ప్రభు ఎలా ప్రేమించాడో అలాగే ప్రేమించే బద్ధుడై ఉన్నాడు. యేసు ప్రభు ఏ విధంగా క్షమించాడో అదే విధంగా క్షమించే బద్ధుడై ఉన్నాడు. యేసు ప్రభు ఏ విధంగా మనుషులను క్రీస్తునందు చేర్చుకున్నాడో, దేవుడు క్రీస్తునందు అందరినీ ఎలా చేర్చుకున్నాడో అలాగే చేర్చుకున్న బద్ధుడై ఉన్నాడు. యేసు ప్రభు ఎలా జీవించాడో అలాగే జీవించబద్ధుడై ఉన్నాడు. వేరే జీవితం కోరుకుంటక లేదు. క్రీస్తుకు వేరుగా సెపరేటు పర్సనల్ లైఫ్ లేదు మనకి. క్రీస్తే మన జీవితం. ఏంటండి మన వాస్తవమైన జీవితం, మన రియల్ లైఫ్ ఎవరంటే క్రీస్తే. ఇది అర్థమైన వాడు హ్యాపీగా జీవించేస్తాడు. వాడు అసలు వాడి జోలికి దుష్టుడు కూడా రాడు. అందుకని దేవుని వాక్య మూలంగా జన్మించాలి. దాన్ని ఏమన్నాడు ఇక్కడ? దేవుని రాజ్యం కొత్తగా జన్మిస్తేనే కానీ, అంటే ఇక్కడ ఫుట్ నోట్లో రాశాడు, పైనుండి జన్మించాలా. ఎక్కడి నుంచి జన్మించాలి? పైనుండి అంటే అర్థం ఏంటి? వాక్యంలో చూపిస్తానే. పైనుండి జన్మించడం అంటే మళ్ళీ వాక్యంలోనే చూపించాలి. ఈ భాగం ఎలా ఉంచాలి మరి? వాక్యం అంటే ఇది, బోధ అంటే ఇదే. అంతేగాని నేను ప్రతిదానికి స్టోరీ చెప్తే అది బోధ కాదు. కొంతమంది ఎలా అన్నారంటే కథలు పిట్ట కథల్లాగంట, సింపుల్గా అర్థమయ్యేలా చెప్పాలంట. సింపుల్గా అర్థమయ్యేలాగా ముందే చెప్పేసా. ఏంటది? దేవుని ఎడల విశ్వాసము, పరిశుద్ధుల ఎడల ప్రేమ. ఎవడు ప్రేమ యందు నిలిచి ఉంటాడో వాని యందు దేవుడు నిలిచి ఉంటాడు, దేవుడు వాని యందు నిలిచి ఉంటాడు. మనం ప్రేమించడం ద్వారా దేవుడు మన యందు ఉన్నాడని మనం తెలుసుకుంటాము. అలాగే దేవుడు మన యందు ఉన్నాడని ఎదుటి వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఎప్పుడు తెలుసుకుంటారు? మనం ప్రేమిస్తే. మనం దూషిస్తే తెలుసుకుంటారా? మనం బూతులు తిడితే తెలుసుకుంటారా? మనం అబద్ధాలు ఆడితే తెలుసుకుంటారా? మనం అన్యాయం చేసి తెలుసుకుంటారా? మన ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే తెలుసుకుంటారా? ఎక్కడున్నాం ఇప్పుడు మనం? కొత్తగా జన్మించాలి కదా. ఇక్కడ చెబుతున్నాడు, ముసలివాడైన మనుషుడు ఎలా జన్మింపగలడు? రెండవ మారు తల్లి గర్భమందు ప్రవేశించి జన్మించగలడా? ఆయనను అడుగగా యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యములో ప్రవేశించడు. అసలు సంఘ ప్రవేశానికే నీటి మూలంగా జన్మించాలి, ఆత్మ మూలంగా జన్మించాలి. నీటి మూలంగా అంటే మనం బాప్తిసం తీసుకుంటున్నాం. ఆత్మ మూలంగా అంటే యేసు ప్రభుని విశ్వసించినప్పుడే పరిశుద్ధాత్ముడు మనలోకి వస్తున్నాడు. ఆయన వచ్చి ఏం చేస్తున్నాడు? మన హృదయాన్ని ఏం చేస్తున్నాడు? పవిత్రపరుస్తున్నాడు కదా. అదే దేవుని ఆత్మ వల్ల జన్మించడం అంటే. జన్మించినప్పుడు మనం బాప్తిసం ద్వారా ఏం చేస్తున్నాం? సంఘములో చేర్చబడుతున్నాం. అంటే దేవుని రాజ్యంలో చేర్చబడుతున్నాం.
అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయము 38వ వచనంలో చూస్తే చూడండి, అక్కడ సంఘంలో చేర్చబడ్డారు వాళ్ళు, దేవుని రాజ్యంలో చేర్చబడ్డారు. ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తీసం పొందుడి, అప్పుడు పరిశుద్ధాత్మ వరము మీరు పొందుతారు. 40 వచనం చదువుదాం. ఇది వాగ్దానం అని చెప్పాడు. సరే, ఇంకను అనేక విధములైన మాటలతో సాక్ష్యమిచ్చి మీరు మూర్ఖులకు ఈ తరము వారికి వేరై రక్షణ పొందుడని వారిని హెచ్చరించెను. కాబట్టి చూడండి, అతని వాక్యము అంగీకరించిన వారు బాప్తిస్మము పొందిరి. వాక్యం అంగీకరించిన వాళ్ళు ఏం చేశారు? బాప్తిసం పొందారు. ఆ దినమందు ఇంచుమించు 3000 మంది చేర్చబడ్రి. ఎక్కడ చేర్చబడ్డారు? సంఘములో. అంటే ఎక్కడ? దేవుని రాజ్యంలో బాప్తీసం పొంది సంఘంలో చేర్చబడ్డారు. ఇక్కడికి చిన్న విషయం, బాప్తీసం పొందిన వాళ్ళందరూ ఇక్కడ చేర్చబడ్డారు అన్నాడు. కానీ విశ్వసించిన వాళ్ళ బాప్తీసం పొందింది అవిశ్వాసులా? విశ్వసించిన వాళ్ళే కదా. ఏం విశ్వసించారు? తర్వాత వీరు అంటే వీరు ఏం చేస్తున్నారు? 42వ వచనం, వీరు అపోస్తుల బోధయందు, సహవాసమందు, రొట్టె విరుచుట యందు, ప్రార్థన చేయుట యందు ఎడతెగక ఉన్నారు. అంటే దేవుని రాజ్యంలో ఎడతెగకుండా చేసేది ఏంటి? బోధ, సహవాసము, రొట్టె విరుచుట, ప్రార్థన చేయుట కదా. ఇవన్నీ ఎలాగ ఏ మనసుతో చేయాలి? విశ్వాసంతో చేయాలి, తర్వాత ప్రేమతో చేయాలి, మూడవది నిరీక్షణతో చేయాలి. ఎక్కడ ఉండాలి నిరీక్షణ? పరలోకమందున్న నిరీక్షణ బట్టి చేయాలి. ఈ మూడు మర్చిపోకండి.